జ్యోతిష్ శాస్త్రం అనేది ఒకటి ఉందా లేదా, అది పూర్తిగా వ్యతిరేకమైందా? ఇట్లాంటి పూజలు పునస్కారాలు చేస్తారు కదా, వీటి వల్ల అది రైటా రాంగ్? ఒకటి గుర్తుపెట్టుకోండి, మన పూర్వీకులు మనందరికంటే తెలివైన వాళ్ళు. ఓకే, కొద్దిగా మూఢాచారం అనేది ఒకటి కొన్ని ఉండొచ్చేమో కానీ పూర్తిగా ఒక లాజిక్ లేకుండా ఏది మాట్లాడరు మన వాళ్ళు. ఒకటి ఉంది అని అంటే దాంట్లో ఏదో ఉంది ఉంటుంది, ఖచ్చితంగా ఉండి ఉండాల్సిందే. భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి ఏ విధంగా ఉంటుందో చంద్రుడు, సూర్యుడు, మిగిలిన గ్రహాల యొక్క గురుత్వాకర్షణ శక్తులు కూడా ఉన్నవన్నది వాస్తవం. అది మనందరికి చదువుకున్నదే. అమావాస్య పౌర్ణమిలు కనుక వచ్చాయి అని అంటే ప్రతి ఒక్కరు ఇది మనస్తత్వ శాస్త్రాలు కూడా వివరిస్తూ ఉంటారనమాట. గ్రావిటేషనల్, చంద్రుని యొక్క గ్రావిటేషన్ వల్ల మనిషి యొక్క ఆలోచన విధానాల్లో మార్పు వస్తుంది. అప్పుడు నైన్ ప్లానెటరీ యొక్క ఎఫెక్ట్ మన మీద పనిచేసి తీరాల్సిందే కదా. మనం ఎక్కడున్నాం? భూమి అనే దాని మీద ఉన్నాం. ఇట్లా భూమి తిరుగుతూ ఉంది, దీని చుట్టూ కూడా నవగ్రహాలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. సో సూర్యుడిని గ్రహం కింద కన్సిడర్ చేయటము, చంద్రుడిని ఒక గ్రహం కింద అంటే మన దేవతలుగా కన్సిడర్ చేయడానికి రీజన్ ఏంటంటే ప్రకృతిలో ఏదైనా భగవంతుడే. సో చాలా లాజికల్ పాయింట్లు అనమాట. వాటి వల్ల మనకి తెలుసు తెలియకు చాలా ఎనర్జీలు వస్తూ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది. ఒక ఒక అద్భుతమైన సత్యం చెప్తాను చూడండి. సూర్యుడు చంద్రుడు ఒక రాశిలో కనుక వచ్చాడు అని అనుకోండి, ఒకే రాశిలోకి ఒకే నక్షత్రం దగ్గర కనుక వచ్చింది అని అంటే ఆ రోజు అమావాస్య అవుతుంది. అట్ the same time సూర్యుడికి వ్యతిరేకంగా ఏడవ ఇంట్లో కనుక చంద్రుడు కనుక వెళ్ళాడు అంటే ఆ రోజు పౌర్ణమి ఉంటుంది. అని అంటే ఈ రాశులు అనేవి పాయింట్ అన్నది ప్రతిదీ వివరణాత్మకంగా ఉంది. అంటే ఇవన్నీ ఏంటంటే గురుత్వాకర్షణ శక్తి నియమాలను గురించి వివరించడం జరుగుతుందన్నమాట. అంటే సూర్యుడు చంద్రుడి కంటే భూమి కంటే అత్యధికమైనటువంటి గురుత్వాకర్షణ శక్తిని కలిగి ఉంటుంది. సో చంద్రుడు అక్కడికి వెళ్ళడంతోనే ఏంటి, సూర్యుడి కంటే చంద్రుని అంటే మేము చంద్రుడి కంటే సూర్యుని యొక్క గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ. సో కాబట్టి చంద్రుని బలం నిర్వీర్యం అవుతుంది, అంటే ఆ రోజు అమావాస్య వస్తుంది. అదేవిధంగా సూర్యుడితో శుక్రగ్రహం కలిసింది అనుకోండి, దాన్ని మౌడము అని అంటాము, శుక్రమూఢము అని అంటాం. ఈ మూఢం అనేది ఎందుకు ఫామ్ అయింది? శుక్రుని యొక్క బలం అన్నది కంచించుకుపోయింది కాబట్టి. సో ఎవ్రీథింగ్ గ్రా సింపుల్గా చెప్పాలి అని అంటే గురుత్వాకర్షణ శక్తుల యొక్క సారాంశమే జ్యోతిష శాస్త్రం అండి. అది మనిషి మీద ముప్పై శాతం పనిచేస్తూ ఉంటుంది. ఓకే, ముప్పై శాతం మాత్రమే. రిమైనింగ్ డెబ్బై శాతం మాత్రం మీ ప్రారబ్ధం మనం తయారు చేసుకుంటూ ఉంటాం.
అందులో తను ఒక చిన్న ప్రశ్న కూడా అడిగా, అంటే రెమెడీస్ చాలా రకాల రెమెడీస్ చెప్తూ ఉంటారు కదా, రెమెడీస్ పాటించవచ్చా?
అదే అండి డిస్కషన్ చేస్తాం. రెమెడీ అన్నది కృతజ్ఞత అండి. So I'm showing a gratitude to the universe. So ఆ కృతజ్ఞత, ఆ పూజా విధానం కావచ్చు, లేకపోతే సంథింగ్ అక్కడ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మనం ఫీల్ అవుతున్నాం ఏమని, ఓ నేను ఇట్లాగా శనీశ్వరుడు పాపం ఏలినాటి శని పట్టుంది కాబట్టి ఈయనకి శాంతి చేశాను, ఈ శాంతి చేస్తే నాకేమవుతుందంటే నా లైఫ్ ఫ్రీ అవుతుంది అని చెప్పి మనం అనుకుంటున్నాం. అటెన్షన్ ఒక పది నిమిషాల సేపు దాని మీద చేస్తాం. అది చేసిన తర్వాత ఒక నమ్మకం కుదురుతుంది, ఇక నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందిలే అనేసి. ఆ బలమైన నమ్మకం ఉంది చూడండి, అది కాపాడేస్తుంది ఇంకా ఏడున్నర సంవత్సరం.
సో ఆ నమ్మకం కావాలి ఇక్కడ. ఇక్కడ ఏమవుతుంది అని అంటే కుదరదు. ఇప్పుడు అంతెందుకండి, మనకు కూడా జనరల్గా హెల్త్ బాగాలేనప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు తగ్గట్లేదు జ్వరం, డాక్టర్ దగ్గరికి వెళ్ళి జస్ట్ ఆయన స్టెథోస్కోప్ పెట్టి ఇట్లాగా ఊపిరి నాలుగు సార్లు పీల్చమంటాడు. నాలుగు సార్లు పీల్చి ఐదోసారికి అవ్వడంతోనే మనకి జ్వరం తగ్గిపోద్ది. ఇది చాలామందిలో జరుగుతుంటుంది అనమాట. ఎందుకనంటే ఓ ఆయన అది అంతే, అది ఆ నమ్మకాన్ని క్రియేట్ చేసుకుంటుంది అనమాట. నమ్మకం ఇక్కడ ఫైనల్గా కావాల్సింది. ఓ ఇలా చేశాను కాబట్టి నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి మనిషి బలంగా నమ్ముతాడు కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. యద్భావన తద్భవతి. సో ఈ పరిష్కారాలు చేయడం వల్లే అవి తగ్గాయా లేకపోతే వీరు బలమైన నమ్మకం అని అంటే రెండింటి యొక్క ఎఫెక్ట్ అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. సో పరబ్రహ్మకి ఏదైతే ఇవ్వడం జరుగుతుందో పరబ్రహ్మ మంచి తీసుకొని మరలా మీకు మంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాంట్లో మనం ఎటువంటి లోపాలను ఎత్తి చూపించాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి దానికే బందీ అవ్వడం మాత్రం తప్పు.